కొత్తగా ఎస్టీ మన మంత్రి గారు అయింద్రు వాళ్ళకి చెప్పి నారాయణ కే నియోజకవర్గంలో ఇరవై కోట్ల రూపాయలతోని మొత్తం తాండాలకు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది త్వరలో అవన్నీ చేసి తాండాలకు రోడ్ చేయడం జరుగుతుంది చెప్పినట్టు ఇది కూడా కంప్లీట్ చేయించే ప్రయత్నం చేస్తాం ఇక మీరు వంటశాల వంట గురించి కిచెన్ షెడ్ అని చెప్పారు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీ జాతర వరకు నాతో నేనైతే సహాయం నేను చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా నేను కృషి చేస్తా అని చెప్పేసి చెప్తూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా జ్వాలాముఖి దేవి అనుగ్రహం అందరికీ మన ప్రతి ఒక్కరి కూడా ఆమె ఆశీస్సులు ఉండాలి అందరూ జీవితంలో పైకి రావాలి అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతోని ఉండాలని చెప్పేసి ఆమె దీవించాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా మహారాజు గారు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ కాంగ్రెస్ పార్టీ పట్టూరి సంజీవ్ రెడ్డి గారు నారాయణకేట్ ఎమ్మెల్యే గారు లంబాడి తాండలో ఇరవై కోట్ల రూపాయల శంక్షన్ చేసి ఆ తాన వాళ్ళకు ఆదుకున్నా అని చెప్తున్నాడు ఓకే సంతోషమేది అని ఒక లంబడి వాళ్ళకే న్యాయం చేస్తారా మా సంజయ్ రెడ్డి గారి ఎమ్మెల్యేకు అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు అడుగుతున్నాను ఆన్సర్ ఇవ్వాలని నేను సూటిగా మాట్లాడుతున్నాను నేను పట్టూరి సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఆన్సర్ అయితే ఏమి ఇవ్వలేదు తర్వాత చెప్తానని చెప్తున్నాడు మేము తర్వాత మాట్లాడతాను అని చెప్తున్నాడు చెప్పేసి ప్రోగ్రాంలో వెళ్ళిపోయాడు ఎన్నోసారి నేను కాంగ్రెస్ పార్టీ పట్నం సంజీవ్ రెడ్డి సార్కి నేను అడిగాను ఎమ్మెల్యే గారికి సార్ ప్రతిసారి నేను అడుగుతున్నాను మీకు ఒక్క సబ్జెక్ట్ మీద నాకు సమాధానం ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరు కాంగ్రెస్ పార్టీలో మీరు ఒక్కరేనా ఎమ్మెల్యే మరి మీ నోటితోటి మీరు చెప్తున్నారు కదా ఇరవై కోట్ల రూపాయలు సెంక్షన్ చేసి ఈ తమ్మాడి అమ్మాడి తాడాకు నేను ఆదుకున్నానని చెప్తున్నాడు కదా మీ నోటితోనే చెప్పారు కదా ఇప్పుడు ఇరవై కోట్లు ఖర్చు పెట్టానని సంతోషమే మరి మీరు కుల మతాల పేరు పెడుతున్నారా వేరే కుల వాళ్ళకు పనులు చెయ్యరా మీ నారాయణ లో ఎంతమంది మీరు ముస్లింస్ వాళ్ళకు పనులు చేశారు ఒకసారి నాకు లెక్కలు చెప్పి మనం చెప్తున్నాను చూపిస్తలేరు మరి కుల మతాలు పేరు పెడుతున్నారు కదా ఎందుకు కుల మతాలు పేరు పెడుతున్నారు ఇప్పుడు పట్లూల్లి సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కదా నోటితోటి లంబాడీ తాణాలకు ఇరవై కోట్ల రూపాయలు సెంక్షన్ చేసి ఈ టాణకి నేను మేలు చేశాను వీళ్ళు ఆదుకున్నానని చెప్తున్నాడు కదా మరి నేను కూడా అడుగుతున్నాను కదా మరి వీరు ఒక్క లంబాడాలకే పని చేయగలుగుతారా వేరే వాళ్ళకు పనులు చెయ్యరా రమ్మడోళ్ళే ఓట్లు వేసిర్రా వేరే కుల వాళ్ళు ఓట్లు వేయలేదా అని నేను అడుగుతున్నాను ఏం ఆన్సర్ ఇవ్వలేదు ఆన్సర్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను పట్లూరి ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి అడుగుతున్నాను నేను మా ఛానల్ ఉన్నది ఉన్నది వార్తలు పెడతారు నాకు డౌట్ వచ్చి నేను అడిగాను దానికి ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు Hi, this is Neema Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.